అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ రెండో విడత డబ్బులు రాని వారికి ఎలా చేస్తే రెండు గంటలు డబ్బులు పడతాయండి, ఎలా అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి ప్లీజ్, కంపల్సరీగా పెట్టుకోండి. లైక్ మాత్రం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ దీపావళి రోజున ప్రారంభించడం జరిగింది. మొదటి సిలిండర్ మార్చి ముప్పై ఒకటి వరకు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రెండవ సిలిండర్ అనేది ఏప్రిల్ మొదటి తేదీ నుంచి జూలై చివరి తేదీ వరకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో రెండో సిలిండర్కి చాలామంది అయితే బుక్ చేసుకున్నారు, కొంతమంది బుక్ చేసుకోలేదు, కొంతమంది బుక్ చేసుకున్న వారికి కూడా డబ్బులు పడలేదు. ఎందుకు పడలేదు అనేది నేను చెప్తాను చూడండి. ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారికి మొదటి నుంచి పడతలేదు. కొంతమందికి ఈకేవైసీ చేసుకున్నా కూడా డబ్బులు ఎందుకు పడతలేదంటే, ప్రభుత్వం ఇంతకుముందు నేరుగా పథకంలాగా డబ్బులు అయితే ఇచ్చేసేది. ఇప్పుడు ఏం చేస్తుందంటే S C corporation, B C corporation, S T corporation, O C corporation అని కార్పొరేషన్ల ద్వారా డబ్బులు వేయడం అయితే జరుగుతుంది. సో ఏ క్యాస్ట్కి సంబంధించినటువంటి వారు వారి ఆధార్ కార్డుని బట్టి, ఆ డీటెయిల్స్ బట్టి, రేషన్ కార్డు బట్టి లింక్ అయి ఉంటుంది కదా. సో గ్యాస్కి వస్తానికి కూడా ఏం లింక్ అయి ఉంటుంది అంటే రేషన్ కార్డు బట్టి మొత్తం డీటెయిల్స్ వెళ్ళిపోతాయి అక్కడ ఆధార్ కార్డు బట్టి. సో ఈ పదిహేను రోజులు ఏవైతే ఈ మే ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు బీసీ కార్పొరేషన్, మైనారిటీ కార్పొరేషన్ వారికి డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుంది. పదిహేను నుంచి ముప్పై వరకు మిగిలిన ఏవైతే క్యాస్ట్లు ఉంటాయో ఓసీ అలాగే బీసీ మిగిలిన క్యాస్ట్ల వారికి అయితే డబ్బులు అయితే విడుదలైతే చేస్తారు. ఈలోపు మీరు బుక్ చేసుకోవచ్చు అంటే బుక్ చేసుకోవచ్చు, కానీ డబ్బులు మాత్రం మీకు పడేది మాత్రం పదిహేను తర్వాతే. ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి, మైనార్టీలు అంటే క్రిస్టియన్, ముస్లిం, జైన్, సిక్ ఇలా ఉంటారు కదా, వీరు వీరిని మైనార్టీలు అంటారు. సో బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ మీకు అందరూ తెలుసు. వీళ్ళకి ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు, పదిహేనో తేదీ నుంచి ముప్పై ముప్పై ఒకటి వరకు బీసీలకి, సారీ ఓసీలకి, అలాగే మిగిలిన ఎస్సీ క్యాస్ట్ ఎవరైతే ఉంటారో వారికి అయితే డబ్బులు అయితే పడతాయి. అయితే ప్రభుత్వం ఇప్పుడు వరకు కూడా ఎవరికైనా ఏదైనా కారణం చేత డబ్బులు పడకపోతే వన్ నైన్ సిక్స్ సెవెన్కి కాల్ చేయమన్నారు. వన్ నైన్ సిక్స్ సెవెన్ పనిచేయట్లేదు అని అంటుంటే లేదు, దానికి కొంచెం గ్లిచ్ ఉందో దాన్ని బాగు చేసి మీరు ఇప్పుడు చేయొచ్చు అని అయితే ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మీరు చక్కగా దానికైతే చేయొచ్చు. మీరు పట్టణంలో ఉంటే మీకు ఇరవై నాలుగు గంటలు డబ్బులు పడతాయి, పల్లెటూరులో ఉంటే నలభై ఎనిమిది గంటలు మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఎవరైనా రాకపోతే one nine six seven call చేయండి. ఇంకో ఆప్షన్ ఇచ్చారు, మీరు డైరెక్ట్ సచివాలయానికి సెక్రటరీకి కానీ లేదా ఎంప ఎంఆర్ఓ ఎంపీడీఓకి కానీ మీరు కంప్లైంట్ అయితే చేయొచ్చు అనేది ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. మీకు అన్ని సక్రంగా ఉన్న డబ్బులు పడకపోతే అంటే కులం ప్రాతిపదికన మీరు డేట్స్ చూసుకోండి. మీరు మైనార్టీ బీసీ అనుకోండి, పదిహేనో తేదీలో పడలేదు అనుకోండి, మీరు వెళ్ళొచ్చు. సో ఇది ఒక నెల ఇస్తారు అనుకోవద్దు, జూలై నెల దాకా ఇస్తారు కనుక మీరు మొదటి సిలిండర్ బుక్ చేసుకుని రెండో సిలిండర్ బుక్ చేసుకునే టైంకి ఒకవేళ రెండు నెలలు దాటిందనుకోండి, అప్పుడు కూడా మీకు డబ్బులు పడితే ఎటువంటి కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కంపల్సరీగా లైక్ చేయండి. ఇక్కడ దాకా చూస్తారు, thank you. Subscribe చేసుకుని డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ అందులో జాయిన్ అవ్వండి. Thank you.